ఎప్పుడూ లేనంతగా గత కొన్ని రోజులుగా ఉన్న బంగారం రేట్లు చూసి అందరికీ ఒక్కసారిగా గట్టి షాక్ తగిలిందనే చెప్పాలి. తులం బంగారం లక్ష దాటిపోయి ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఇక మనం కొని పరిస్థితి ఉంటుందా అని చాలా మంది భయపడ్డారు. కానీ ఒక్కసారిగా సీన్ రివర్స్ అయింది. ఏకంగా నమ్మలేనంతగా బంగారం వెండి రేట్లు ఒక్కసారిగా డమాలని కిందకు పడిపోతున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. కేవలం ఒకటో రెండో రోజులు కాదు, వరుసగా రేట్లు దిగి వస్తూ ఉండడంతో జనం షాపుల దగ్గర అయితే క్యూ కడుతున్నారు. అసలు ఈ అద్భుతం ఎలా జరిగింది? మీరు కూడా బంగారం బాగా కొంటున్నారా? ఎప్పుడు పెరిగే బంగారానికి ఇప్పుడు ఏమైంది అసలు? డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు మన జేబుని ఎలా ప్రభావితం చేస్తున్నాయి? ఈ భారీ పతనం వెనుక ఉన్న ఆసక్తికరమైన నిజాలు, అలాగే ఇప్పుడు మనం నగలు కొంటే లాభమా లేక ఇంకా రేట్లు తగ్గుతాయా అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఎవరైతే బంగారం కొనాలని రెడీగా ఉన్నారో వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, తప్పకుండా మీకు ఒక క్లారిటీ వస్తుంది. ముందుగా అసలు రేట్లు ఎంత తగ్గాయో చూసుకున్నట్లయితే మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా హైదరాబాద్ లో సిచ్యువేషన్ చూస్తే బంగారం కొనే వాళ్ళకి ఇది గోల్డెన్ డేస్ అని చెప్పాలి. కారణం, బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు వరుసగా రెండో రోజు కూడా భారీగా దిగొచ్చాయి. ముఖ్యంగా హైదరాబాద్ లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఇవాళ ఆరు వందల యాభై రూపాయలు తగ్గి ప్రస్తుతం తులం అంటే పది గ్రాములు లక్ష నలభై వేల తొమ్మిది వందల రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దీనికి ఒక్కరోజు ముందే ఈ ధరలో ఏకంగా నాలుగు వేల ఆరు వందల రూపాయల భారీ పతనం కనిపించింది. అంటే రెండు రోజుల్లోనే సుమారు ఐదు వేల రూపాయలు మార్పు కనిపించిందన్నమాట. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం విషయానికి వస్తే ఇది ఇవాళ అంటే ఫిబ్రవరి ఏడున ఏడు వందల పది రూపాయలు తగ్గడంతో ప్రస్తుతం లక్ష యాభై మూడు వేల ఏడు వందల పది రూపాయల వద్ద కొనసాగుతోంది. నిన్నటితో పోలిస్తే దాదాపు ఐదు వేల ఇరవై రూపాయలు తగ్గిందంటే రేట్లు ఎంత స్పీడ్గా పడిపోతున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక విజయవాడ, విశాఖపట్నం వంటి నగరాల్లో కూడా దాదాపు ఇలాంటి రేట్లే ఉన్నాయి. ఇక్కడ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల పది రూపాయలుంటే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష నలభై ఒక్క వేల ఐదు వందల నలభై రూపాయలుగా ఉంది. అసలు ఈ ధరలని జనవరి చివరిలో ఉన్న రేట్లతో పోల్చి చూస్తే ఆశ్చర్యపోక తప్పదు. ముఖ్యంగా సరిగ్గా జనవరి ఇరవై తొమ్మిదో తేదీన మనం చూసిన రేట్లు ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. ఆ రోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేటు లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద ఉండి సరికొత్త రికార్డు సృష్టించింది. అక్కడి నుండి ప్రస్తుతం చూస్తే ఏకంగా ఇరవై మూడు వేల యాభై రూపాయలకి వరకు దిగొచ్చింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల మేలిమి బంగారం కూడా అదే జనవరి ఇరవై తొమ్మిదిన లక్ష డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద ఉండగా ఇప్పుడు ఇరవై ఐదు వేల నూట నలభై రూపాయలు తగ్గడంతో లక్ష యాభై మూడు వేల ఏడు వందల పది రూపాయలకైతే చేరింది. కేవలం పది పదిహేను రోజుల్లో తులం బంగారం మీద ఇరవై ఐదు వేల రూపాయలు తగ్గడం అంటే మామూలు విషయం కాదనే చెప్పాలి. పైగా గత పదేళ్లలో ఇంత స్పీడ్గా రేట్లు పడిపోవడం మనం ఎప్పుడు చూసుండం. ఇక వెండి గురించి మాట్లాడితే ఈ కథ పూర్తి కాదు. వెండి ధరలు అయితే అసలు కుప్ప కూలిపోయాయని చెప్పాలి. హైదరాబాద్ లో కిలో వెండి ధర ఇవాళ ఒక్కసారిగా ఇరవై వేల రూపాయలు తగ్గింది. దీంతో కిలో వెండి ప్రస్తుతం రెండు లక్షల ఎనభై వేల రూపాయల వద్ద ఉంది. గత నాలుగు రోజుల వ్యవధిలో వెండి ధర ఏకంగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయల పడిపోయిందండి. జనవరి ఇరవై తొమ్మిది వెండి కిలో నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల వద్దుంటే అక్కడి నుంచి ఇప్పుడు లక్ష నలభై ఐదు వేల రూపాయల వరకు తగ్గింది. అయితే మార్కెట్లో ఒక వస్తువు ధర ఇంత వేగంగా ఇంత భారీగా పడిపోవడం అనేది ఇన్వెస్టర్లని కూడా షాక్కి గురి చేస్తుంది. కానీ కొనాలనుకునే వారికి ఇది కాస్త ఊరట అనిపించే వార్త అని చెప్పాలి. మరి ఇంతకీ ధరలు ఎందుకు తగ్గుతున్నాయి? దీని వెనక ఉన్న అసలు మాస్టర్ మైండ్ ఎవరనే విషయానికి వస్తే దీనికి ప్రధానంగా అమెరికాలో జరుగుతున్న రాజకీయ మార్పులే కారణమని చెప్పాలి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ఇప్పుడు ప్రపంచ మార్కెట్లను రేంజ్ లో ఆడిస్తున్నాయి. ముఖ్యంగా అమెరికా సెంట్రల్ బ్యాంక్ అనగా ఫెడరల్ రిజర్వ్ కి తదుపరి చైర్మన్ గా కెవిన్ వార్ష్ ని ట్రంప్ నామినేట్ చేయబోతున్నారనే వార్తలు మార్కెట్లో ప్రకంపనలు సృష్టించాయి. ఈ వార్ష్ చాలా కఠినమైన మనిషి అని, ఆయన వడ్డీ రేట్ల విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటారని పేరుంది. దీనివల్ల డాలర్ ఇండెక్స్ ఒక్కసారిగా పెరిగింది. సాధారణంగా ప్రపంచ మార్కెట్లో డాలర్ బలపడితే బంగారం ధరలు తగ్గుతాయి కాబట్టి ఇప్పుడు సరిగ్గా అదే జరుగుతోంది. దీనికి తోడు రేట్లు బాగా పెరిగినప్పుడు కొన్న పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు ఇప్పుడు తమ లాభాలను జేబులో వేసుకోవడానికి బంగారం అమ్మేస్తున్నారు. దీన్నే ప్రాఫిట్ బుకింగ్ అంటారు. సో దీనివల్ల మార్కెట్లో అమ్మకాలు పెరిగి రేట్లు ఇంకా క్రాష్ అయ్యాయి. అలాగే భారత్ మరియు అమెరికా మధ్య కుదురుతున్న ట్రేడ్ డీల్స్, మన దేశీయ బడ్జెట్ ప్రభావం కూడా ఈ ధరల తగ్గింపుకు ఒక కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఫ్రెండ్స్, ఈ ధరల మదనం చూస్తూ ఉంటే మీకేమనిపిస్తోంది? ఈ రేట్లు ఇంకా తగ్గుతాయని వెయిట్ చేస్తున్నారా, లేదా ఇప్పుడే కొనేయడం బెటర్ అని అనుకుంటున్నారా? అసలు మీ ఉద్దేశంలో బంగారం తులం ఎంత ఉంటే న్యాయంగా ఉంటుందని అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. ఇదిలా ఉంటే ఇక్కడ మనం ఒక వింతైన పరిస్థితిని గమనించాలి. అంతర్జాతీయంగా డాలర్ బలపడ్డంతో మన భారత రూపాయి విలువ దారుణంగా పడిపోయింది. ప్రస్తుతం రూపాయి విలువ డాలర్తో పోలిస్తే తొంభై రెండు రూపాయల మార్కును తాకింది. ఇది చరిత్రలోనే అత్యంత కనిష్ట స్థాయి. మామూలుగా అయితే రూపాయి విలువ తగ్గితే మనం దిగుమతి చేసుకునే వస్తువుల రేట్లు పెరుగుతాయి, అంటే బంగారం రేటు కూడా పెరగాలి. కానీ ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్లో గోల్డ్ రేట్లు అంతకంటే వేగంగా పడిపోతూ ఉండడంతో రూపాయి బలహీనపడినా కూడా మనకి ధరలు తగ్గుతూ వస్తున్నాయి. అంటే ఒక రకంగా ఇది మనలాంటి సామాన్యులకు కలిసి వచ్చిన అంశం అనే చెప్పాలి. అయితే విదేశీ ఇన్వెస్టర్లు మన మార్కెట్ల నుండి డబ్బులు వెనక్కి తీసుకోవడం కొంచెం టెన్షన్ కలిగించే విషయమే. సరే, మరి ఈ రేట్లు ఇలాగే తగ్గుతాయా లేక మళ్ళీ పెరుగుతాయా అనే విషయానికి వస్తే దీనిపై ఇంటర్నేషనల్ సంస్థలు రెండు రకాలుగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా యూబీఎస్ అనే పెద్ద సంస్థ ఏమంటుందంటే ఈ ఏడాది చివరికి బంగారం ధర మళ్ళీ పెరిగి ఔన్స్ ఆరు వేల రెండు వందల డాలర్లకు చేరుతుందట. అలాగే సిటీ గ్రూప్ వాళ్ళు వెండి ధర నూట యాభై డాలర్లకు వెళ్తుందని అంటున్నారు. అంటే ఇప్పుడు కనిపిస్తున్న ఈ డౌన్ఫాల్ అనేది కేవలం టెంపరరీ అని వారి ఉద్దేశం. కానీ మోర్గాన్ స్టాన్లీ వంటి మరికొన్ని సంస్థలు మాత్రం ఇప్పుడు రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడు తొందరపడి ఇన్వెస్ట్ చేయకండి హెచ్చరిస్తున్నాయి. పారిశ్రామికంగా వెండికి ఉన్న డిమాండ్ మరియు ప్రపంచ దేశాల మధ్య ఉన్న గొడవలు దీర్ఘకాలంలో ధరలు పెరగడానికి కారణం కావచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక మన దేశంలోని మార్కెట్ నిపుణులు మాత్రం కొనుగోలుదారులకి ఒక మంచి సలహా ఇస్తున్నారు. మార్చి నెల కల్లా బంగారం రేట్లు ఇంకా కొంచెం తగ్గే అవకాశం ఉందని వారు అంటున్నారు. ప్రస్తుతం ఫిబ్రవరిలో పెళ్లిళ్ల సీజన్ మొదలవుతున్నందున ధరలు తగ్గడం నిజంగా ఒక బంపర్ ఆఫర్ లాంటిదనే చెప్పాలి. ఆకాశమే హద్దు అన్నట్లు పెరిగిన ధరలు ఒక్కసారిగా దిగిరావడం కొంత మంచిదే అని విశ్లేషకులు చెబుతున్నారు. అందుకే మధ్యతరగతి ప్రజలు ఇప్పుడు బంగారం కొనేందుకు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. కాగా పెట్టుబడి పెట్టేవారు మాత్రం ఒక్కసారిగా పెద్ద మొత్తంలో కాకుండా రేట్లు పడుతున్న ప్రతిసారి కొద్ది కొద్దిగా కొనడం మంచిదని కొందరి అభిప్రాయం. మొత్తానికి చూస్తే బంగారం, వెండి మార్కెట్లో ఇప్పుడు ఒక పెద్ద గాలివాన నడుస్తుంది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం లక్షా నలభై వేల తొమ్మిది వందల రూపాయలకి, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం లక్ష యాభై మూడు వేల ఏడు వందల పది రూపాయలకి రావడం, అలాగే వెండి కిలోకి లక్షన్నర వరకు తగ్గిన రెండు లక్షల ఎనభై వేల రూపాయల ధరకి చేరడం సామాన్యుడికి నిజంగా పెద్ద రిలీఫ్ అని చెప్పాలి. దీనికి కారణం అమెరికా రాజకీయాలైనా లేక లాభాల స్వీకరణ అయినా ఫలితం మాత్రం మనకు అనుకూలంగా ఉంది. అయితే రూపాయి విలువ తగ్గడం అనేది భవిష్యత్తులో మిగతా వస్తువుల ధరల మీద ప్రభావం చూపొచ్చని గుర్తుంచుకోవాలి. మీరు ఈ ధరల తగ్గింపును ఎలా చూస్తున్నారు? మీ ఇది మీకు గోల్డెన్ ఛాన్స్ అని అనిపిస్తుందా లేక ఇంకా తగ్గే వరకే ఆగాలా అనుకుంటున్నారా అనేది మీరు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని గోల్డ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ చూస్తూ ఉండండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay, thanks for watching this video. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందు ఉంటాను. Until then, bye bye.